ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆరోది కన్యారాశి. ఈ రాశి యందు ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఉంటాయి. ఈ రాశి వారికి ప్రారంభం మొదలు అన్ని విధములుగా యోగదాయకంగా ఉంటుంది. స్థిరాస్తి అభివృద్ధి చేయుట, వృత్తి వ్యాపారాలందు రాణించుట లభించుట కూడా జరుగును. గృహంలో వివాహాది శుభకార్యాలు నెరవేరును. విద్య ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్ళుట వంటివి జరుగుతాయి. గృహ నిర్మాణాలు, తీర్థయాత్రలు, దైవ సంబంధమైన కార్యాల్లో పాల్గొనటం వంటివి జరుగుతాయి. కోర్టు వ్యవహారాలు, పెండింగ్ కేసులు పరిష్కారానికి వచ్చి జయం పొందుతారు. రాశివారు కేతువునికి జపం చేయటం వలన మంచి జరుగుతుంది. రాశివారు సుబ్రహ్మణ్య క్షేత్రము, దుర్గాదేవి సంబంధమైన ఆలయాలను దర్శించుట, పూజించుట వలన మంచి జరుగుతుంది. ఈ రాశివారు నరఘోష తొలగుటకు నరసింహస్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి, గణపతి దేవుడి ఫోటోలు ఇంటి ముందు పెట్టుకున్నట్టు మంచి. ఈ రాశి వారికి కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ, నలుపు, నీలం. ఈ రాశి వారికి కలిసి వచ్చే రత్నము ఆకుపచ్చ, ఎమరాల్డ్ గ్రీన్. రాశి వారికి అదృష్ట మంత్రము ఓం నమో హ్రీం పీతంబరాయ నమః అను మంత్రం పఠించడం వల్ల శుభం జరుగుతుంది.